ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం 32వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటాం. యెషయా గ్రంథం 32వ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్య అంశం ఏంటంటే, మెస్సయ్య పరిపాలనలో ఆశీర్వాదం, శత్రువులైన వారికి శిక్ష అనే విషయాన్ని ఈ అధ్యాయంలో మనం చూస్తున్నాం. గత దినం వరకు 14 వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. 15వ వచనాన్ని చదువుతాను. 13వ వచనం ఆఖరి లైన్లో మనం చూస్తే, పైనుండి మన మీద ఆత్మ కుమ్మరింపబడు వరకు. ఈ మాటను గురించి మనం ఆలోచన చేస్తే, ఆత్మ కుమ్మరింపును గూర్చి ఇక్కడ భక్తుడు మాట్లాడుతున్నాడు. పైనుండి మన మీద ఆత్మ కుమ్మరింపబడు వరకు. యోవేలు గ్రంథంలో యోవేలు ఆత్మ కుమ్మరింపు గురించి ప్రవచించాడు. యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 28వ వచనం, 28, 29. తరువాత నేను అన్యజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచనములు చెప్పుదురు, మీ ముసలివారు కలలు కందురు, మీ యవ్వనులు దర్శనములు చూతురు. ఆ దినములలో నేను పనివారి మీదను పనికత్తెల మీదను నా ఆత్మను కుమ్మరింతును. యోవేలు 2వ అధ్యాయం 28వ వచనంలో ప్రవచించారు. అపొస్తలుల కార్యములు 2:17లో దాని పాక్షిక నెరవేర్పు మనం చూస్తాం. అపొస్తలుల కార్యములు 2:17. అంత్యదినముల యందు నేను మనుష్యులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవ్వనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు గందురు అంటాడు.
ఆ దినములలో నా దాసుల మీదను నా దాసురాండ్ర మీదను నా ఆత్మను కుమ్మరించెదను, కనుక వారు ప్రవచించెదరు. ఇది పాక్షిక నెరవేర్పు. అయితే అంత్య దినాల్లో ఇశ్రాయేలు జనాంగం మీద దేవుడు తన ఆత్మను కుమ్మరిస్తాడు. జెకర్యా గ్రంథం 12వ అధ్యాయం 10వ వచనం, దావీదు సంతతి వారి మీదను యెరూషలేము నివాసుల మీదను కరుణ నొందించు ఆత్మను, విజ్ఞాపన చేయు ఆత్మను నేను కుమ్మరింపగా వారు తాము పొడిచిన నా మీద దృష్టి ఉంచి ఒకడు తన ఏక కుమారుని విషయమై దుఃఖించినట్లు, తన జ్యేష్ఠపుత్రుని విషయమై ఒకడు ప్రలాపించినట్లు అతని విషయమై దుఃఖించుచు ప్రలాపింతురు. ఇక్కడ అంత్య దినాల్లో దావీదు సంతతి వారి మీద, యెరూషలేము నివాసుల మీద కరుణ నొందించు ఆత్మను, విజ్ఞాపన చేయు ఆత్మను నేను కుమ్మరించినప్పుడు వారు తాము పొడిచిన నా మీద దృష్టి ఉంచి వారు దుఃఖిస్తారు, ప్రలాపిస్తారు అంటారు. ఇశ్రాయేలీలు ఎవరిని పొడిచారు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని. అంటే ఆయనను మరణశిక్షకు గురి చేశారు. ఏ నేరం ఆయన చేయలేదు, కానీ వారు ఆయనను సిలువ వేయము, సిలువ వేయమని కేకలు వేసి ఆయన్ని మరణానికి అప్పగించారు. తెలియక అవిశ్వాసంతో చేశారు. ఎప్పుడైతే దేవుడు అంటే వాళ్ళ మెస్సియాని నమ్మట్లేదు, ఆయన వచ్చాడు, ఆ కార్యం చేశాడు అని వాళ్ళు నమ్మట్లేదు. వారు ఇంకా గుడ్డితనంలో ఉన్నారు. రెండవసారి వచ్చినప్పుడు వారు ఆయన తట్టు తిరుగుతారనమాట. వారు తాము పొడిచిన నా మీద దృష్టి ఉంచుతారు. కాబట్టి ప్రభు రెండవ రాకడలో ఇశ్రాయేలీలందరూ వారి మీద దేవుడు ఆత్మను కుమ్మరిస్తాడట. ఆత్మ ఏ ఆత్మ? కరుణ నొందించు ఆత్మ, విజ్ఞాపన చేయు ఆత్మ. అప్పుడు వాళ్ళు ఆయన తెలుసుకుంటారు, వారు పశ్చాత్తాపడతారు.
వారు పశ్చాత్తాపడతారు. ఈనాడు మన మీద కూడా దేవుడు తన ఆత్మను కుమ్మరించాడు. అన్యజనుడైనటువంటి మన మీద కూడా ఆత్మను కుమ్మరించాడు. పరిశుద్ధాత్ముడు నేడు మన హృదయాల్లో నివసిస్తూ ఉన్నాడు. ఆత్మచేత ప్రభు మనల్ని ముద్రించాడు. విమోచన దినం వరకు ఆయన మనలోనే ఉంటారు. విమోచన దినం వరకు, దేహ విమోచన దినం వరకు, మనం ఈ లోకయాత్రను ముగించేంత వరకు ఆయన మనతోనే ఉంటారు, మనలో ఉంటారు. కాబట్టి పరిశుద్ధాత్మను దేవుడు ఆదరణకర్తగా సర్వసత్యంలోనికి మనల్ని నడిపించుటకు, సత్యాన్ని ప్రకటించుటకు, క్రీస్తు మాటలు, యేసుక్రీస్తు వారు ప్రవచించిన ప్రవచనాలు, ఆయన మాటలు పరిశుద్ధాత్మను గుర్తు చేసి మనల్ని ఒప్పింప చేసేవాడు. మనల్ని ఒప్పింప చేయుటకు, మనలో నివసించుటకు, మనలను నడిపించుటకు, మనకు సాక్ష్యం ఇచ్చుటకు, మనకు సహాయం చేయుటకు, మనల్ని బలపరచుటకు పరిశుద్ధాత్ముడు ఆదరణకర్తగా మన మధ్యలో ఉన్నాడు, మనలో ఉన్నాడు. అందుకే ఎవరు మనల్ని ఆదరించినా ఆదరించకపోయినా దేవుడే తన ఆత్మ ద్వారా మనల్ని ఆదరిస్తూ నడిపిస్తూ ఉన్నాడు, అందుకు మనం ప్రభువుని స్తుతించాలి. అందుకే పరిశుద్ధాత్ముడే నీలో ఉండి నీకు సహాయం చేస్తాడు. శత్రువు మనల్ని సరైన మార్గంలోంచి తొలగిస్తే పరిశుద్ధాత్ముడు తన ఆత్మ ద్వారా, తన యొక్క మాట ద్వారా, తన సలహా ద్వారా, తన ప్రేరేపణ ద్వారా మనల్ని సరైన మార్గంలోకి నడిపిస్తాడు. కాబట్టి అటువంటి ఆదరణకరమైన ఆత్మను ప్రభు మనకు అనుగ్రహించారు. కాబట్టి పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహించాడు. ఆయన మనలో ఉన్నాడు కనుక ఆయనకు మనం పూర్తి అధికారాన్ని ఇచ్చి మనం ఆయనలో నడుచుకోవాలి. ఆయనకు ఎప్పుడైతే పూర్తి అధికారం ఇస్తామో ఆయన మనల్ని నడిపిస్తారు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ చేత నడిపించబడతామో దేవుని స్వారూప్యంలోకి మనం మార్చబడతాం. క్రీస్తు స్వరూపం మన యందు ఏర్పడుతుంది.
అందుకే ఆత్మ లేనివాడు నావాడు కాదు అన్నాడు. అంటే అర్థం ఏంటి? ఆత్మానుసారంగా నడవనివాడు దేవుని బిడ్డ కాదు. కాబట్టి మనం ఆత్మానుసారంగా నడవాలి. శరీరానుసారులు శరీర విషయాల మీద మనసు ఉంచుతారు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసు ఉంచుతారు. శరీరానుసారులు ఏం తిందాం, ఏం త్రాగుదాం, ఏం ధరించుకుందాం, అది వాళ్ళ ఆశ, ద్వేష, శ్వాస, ధ్యాస. కానీ మనం దేవుని ఆత్మచేత నడిపించబడితే ఆత్మ సంబంధమైన విషయాల యందు ఆసక్తి కలిగి పరిశుద్ధాత్మ సహాయంతో మనం ఈ లోకంలో సంచరిస్తాం, దేవునికి మహిమను తెస్తాం, అనేకుల్ని ప్రభు యొద్దకు నడిపిస్తాం. ఇంకా మనం చూస్తే మన భాగంలో 16వ వచనంలోకి వస్తే 15 ఆఖర, అరణ్యము ఫలభరితమైన భూమిగాను ఫలభరితమైన భూమి వనవృక్షముగాను ఉండును. కుమ్మరించబడిన తర్వాత, ఆత్మ పరిశుద్ధాత్మలు కుమ్మరించబడిన తర్వాత అరణ్యము లాంటి ప్రదేశము ఫలభరితమైన భూమిగాను, ఫలభరితమైన భూమి వనంతో కూడా, వనవృక్షములతో వనముగా, వృక్షవనముగా, అంటే అన్ని వృక్షాలు ఎలాగైతే ఏదైనా తోటలో దేవుడు అన్ని వృక్షాలు ఎలా ఉంచారో అలాగా అంత సర్వ సమృద్ధితో నింపబడుతుంది. ఇంకా అప్పుడు ఏమో జరుగుతుందంట, న్యాయము అరణ్యములో నివసించును, ఫలభరితమైన భూమిలో నీతి దిగును అంటారు. న్యాయము, నీతి. మరి 1000 ఏండ్ల పరిపాలనలో ప్రభు న్యాయంగా నీతిగా పరిపాలన చేస్తారు. ప్రపంచం మొత్తాన్ని ఆయన ఏలతారు. ప్రపంచమంతటిలో నీతి న్యాయాలతో కూడిన పరిపాలన ఆయన అందిస్తాడు. ఆయన పరిపాలనలో భూమి సమృద్ధిగా పండుతుంది. అరణ్యాలు కూడా ఫలభరితమైనటువంటి భూమిలాగా, అరణ్యాలు కూడా ఫలించేటట్లుగా, ఫలభరితమైన భూమి ఇంకా మరింత శ్రేష్టమైనటువంటి ఫలములతో నిండేదిగా మనం చూడబోతున్నాం క్రీస్తు 1000 ఏండ్ల పరిపాలన. కాబట్టి మానవులు అందరూ కూడా నీతి న్యాయములు కలిగే నడుచుకుంటారు.
16వ వచనం, అప్పుడు న్యాయము అరణ్యములో నివసించు, ఫలభరితమైన భూమిలో నీతి దిగును అంటారు. నీతి న్యాయముతో కూడిన పరిపాలన ప్రభు అనుగ్రహిస్తున్నారు. చూడండి, నేటి దినాల్లో ఎక్కడ చూసినా సరే అరాచకాలు, అన్యాయం, అవినీతి ఇదంతా చోటు చేసుకుంటుంది. ప్రపంచంలో ఎక్కడ చూడండి అవినీతి పెరిగిపోయింది, అన్యాయం పెరిగిపోయింది. న్యాయము కానీ నీతిగా బ్రతికేవాళ్ళు కానీ కనపడట్లేదు. నీతి తప్పి ప్రవర్తిస్తూ ఉన్నారు. మనుషులలో న్యాయం లేదు, నీతి లేదు. కానీ వెయ్యేండ్ల పరిపాలనలో, మెస్సయ పరిపాలనలో భూమి మీద ప్రతి చోట నీతి న్యాయములు కలుగుతాయి. అందుకే 17వ వచనంలో అంటాడు, నీతి సమాధానమును కలుగజేస్తుంది, నీతి వలన నిత్యము నిమ్మళము నిబ్బరము కలుగును. నీతి సమాధానాన్ని కలగజేస్తుంది. నీతి వలన నిమ్మళము నిబ్బరము కలుగును. నోవహును గురించి మనం చదువుతాం. ఆ తరము వారందరిలో నోవహు ఒక్కడే నీతిమంతుడుగా నిందారహితుడుగా ఉన్నాడు అంట. భూలోకమంతా కూడా దేవుని సన్నిధిని చెడిపోయింది. భూలోకము బలత్కారముతో నిండి ఉంది. దేవుడు భూలోకాన్ని చూచినప్పుడు అది చెడిపోయి ఉంది, అది చెడిపోయింది. నరుల చెడుతనం భూమి మీద గొప్పదైపోయింది. వారి హృదయముల యొక్క తలంపులలోని ఊహ అంతా కూడా ఎల్లప్పుడూ కేవలము చెడ్డదే. దేవుడు వారిని సృజించినందుకు, సృష్టించినందుకు సంతాపం నొందాడట. 9వ వచనం చదివితే ఆదికాండం 6:9లో నోవహు వంశావళి ఇదే. నోవహు నీతిపరుడును తన తరములో నిందారహితుడునై ఉండెను. నోవహు దేవునితో కూడా నడిచినవాడు. నోవహు నీతిమంతుడు అంటే పాపి కాదని కాదు అర్థం. నోవహు కూడా పాపే. ఆదాము అవ్వల అవిధేయత వలన నోవహు కూడా పాపే. అయితే నీతిమంతుడిని ఎందుకు చెబుతుంది ఇక్కడ వాక్యం? నీతిపరుడు అంటే దేవునితో సమ్మతించిన వాడు అని అర్థం. నీతిపరుడు అంటే దేవునితో సమ్మతించినవాడు.
దేవుడు సజీవుడు, శక్తివంతుడు, సృష్టికర్త, ఆయన పరిశుద్ధుడు అని నమ్మాడు. తాను ఆదాము అవ్వల ద్వారా పాపిని అని గ్రహించాడు. పాపం వల్ల దేవుని న్యాయమైన శిక్షకు, ఉగ్రతకు నేను పాత్రుణ్ణి అని గుర్తించాడు. నా అంతట నేను పాపం నుంచి విడుదల పొందలేను, నా అంతట నేను పరలోకానికి చేరలేను, నా అంతట నేను నిత్య నరకాగ్నిని తప్పించుకోలేను, అంత ఘోర పాపినని గ్రహించాడు. దేవుణ్ణి నమ్మాడు. దేవుడు పంపబోయేటువంటి విమోచకుడి మీద విశ్వాసం ఉంచాడు. తాను పాపినని, తాను మరణించాలని, తాను నరకానికి పాత్రునని దేవుని కృప, దేవుని కరుణ, దేవుని కనికరం ఇవి మాత్రమే నన్ను శిక్ష నుంచి తప్పించి మళ్ళీ తిరిగి తనకు తన బిడ్డగా స్వీకరిస్తాయని, ఆయన స్వీకరిస్తాడని, ఆ విమోచకుడి యొక్క మరణము ద్వారా తనను నీతిమంతుడిగా తీర్చి ఆయన ఎదుట నిలబెట్టుకోగలడని దేవునితో సమ్మతించాడు. అదే నీతి అంటే. నీతిమంతుడు అంటే ఎవరంటే అది. కాబట్టి నోవహు పాపే, కానీ ఏమయ్యాడు? దేవునితో సమ్మతించి మారు మనసు పొందాడు. అందుకే ఆ తరము వారిలో నోవహు ఒక్కడే నీతిమంతుడు. అంటే నోవహు ఒక్కడే దేవునితో కమిట్ అయ్యాడు. మిగతా వాళ్ళందరూ తమ ఇష్టానుసారంగా నడుస్తున్నారు. మాకు దేవుడు అక్కర్లేదు, దేవుడు ఏం చేసినా మాకు అనవసరం, శిక్ష రప్పిస్తాడా రప్పించని చూద్దాం, ప్రళయం వస్తుందా జల ప్రళయం, వాన చుక్కే భూమి మీద పడలేదు, ప్రళయం ఎక్కడొస్తుంది, ఆ వచ్చినప్పుడు చూద్దాంలే, మాకు ఆయనతో పనే ఉంది, మాకు ఆయనతో పని లేదు, దేవుడు మాకు అక్కర్లేదు అని అప్పటి కాలంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అలాగే ఉన్నారు. నోవహు ఒక్కడు మాత్రమే నీతిపరుడు. మరి నీతిమంతుడికి నోవహు ఒక్కడే దేవునితో కమిట్ అయినవాడు, దేవునితో కమిట్ అయినవాడు, అందుకే నీతిమంతుడు. మరి నీతి వలన ఏం కలుగుద్ది? ఈ వచనాల్లో మనం చెబుతున్నాడు 17వ వచనం, నీతి సమాధానం కలగజేస్తుంది. నీతి వలన నిత్యము నిమ్మళము నిబ్బరము కలుగుతుంది. అప్పుడు నా జనులు విశ్రమ స్థలమునందును ఆశ్రయ స్థానములందును సుఖకరమైన నివాసములందును నివసించెదరు. నీతి వలన అంటే దేవునితో మనం కమిట్ అయినందువలన, దేవునితో సమ్మతించినందువలన మనకు సమాధానం కలుగుతుంది. నిత్యము నిమ్మళం కలుగుతుంది, నిబ్బరం కలుగుతుంది. చూడండి, దేవుని బిడ్డలు సమాధానం కలిగి ఉన్నారు. ఎవరితో? దేవునితో. ఎవరితో? సాటి వారితో సమాధానాన్ని కలిగి ఉంటారు.
అంటే నీతి వలన, నీతి అంటే దేవునితో మనం సమ్మతించడం. ఇంకా నీతి మనకేం కలగజేస్తుంది? నిమ్మళం కలగజేస్తుంది. అందుకే మనం నెమ్మదిగా ఉంటాం, నిబ్బరం ఉంటుంది. చూడండి, నోవహు కూడా నిమ్మళంగా ఉన్నాడు, నిబ్బరంగా ఉన్నాడు. అందుకే దేవుని పని చెప్పినట్టు చేయగలిగాడు. అందుకే క్షేమకరమైనటువంటి స్థితిలో అతడు ఉన్నాడు. మిగతా వాళ్ళందరూ కూడా సర్వనాశనమయ్యారు, సర్వనాశనమయ్యారు. ఇంకా మనం చూస్తే 18, 19 వచనాలు, 18, 19. అయినను అరణ్యము ధ్వంసమగునప్పుడు వడగండ్లు పడును, పట్టణము నిశ్చయముగా కూలిపోవును. దేవుడు వడగండ్లు కురిపించినప్పుడు పట్టణము కూలిపోవును. ఏ పట్టణం అది? యెరూషలేం పట్టణమా? కాదు. దేవుడు యెరూషలేం పట్టణంలోనే రాజ్యం చేస్తున్నాడు. అలా రాజ్యం చేస్తూ ఉన్నప్పుడు ధ్వంసమైనటువంటి పట్టణం శత్రువుల పట్టణం అనమాట. శత్రువులు, ఇశ్రాయేలు శత్రువులు అష్షూరీయులు, ఆ పట్టణం. యూదావారి శత్రువులు వాళ్ళు బబులోనీయులు, ఆ పట్టణం. క్రీస్తు విరోధి పట్టణం. 1000 ఏండ్ల పరిపాలనకు ముందు క్రీస్తు విరోధి పట్టణం, 1000 ఏండ్ల పరిపాలన తర్వాత ప్రపంచంలో ఉండేటువంటి శత్రువులైనటువంటి వారందరి పట్టణాలు. ప్రాముఖ్యంగా చెప్పాలంటే లోకం. దాన్నే బైబిల్ ఏమంటుందంటే ప్రకటన గ్రంథంలో మహాబబులోను అంటుంది. మహాబబులోను అది కూలిపోద్ది అంటాడు ప్రకటన గ్రంథం 18లో చదువుతాం. మహాబబులోను అంటే శత్రువైనటువంటి సాతాను యొక్క పట్టణము. సాతాను ఆధీనంలో ఉన్నటువంటి వారందరూ అదనమాట. ఆ పట్టణం ఏమవుద్ది? కూలిపోద్ది. ఇంకా మనం చదివితే 20 వచనంలో, ఆయనను ఇశ్రాయేలు ప్రజలు సమస్త జలము యొద్ద విత్తనం వేస్తారు. 20 వచనంలో మనం చదువుతాం, సమస్త జలముల యొద్దను విత్తనములు చల్లుచు ఎద్దులను గాడిదలను తిరగనిచ్చు మీరు ధన్యులు అంటే. కాబట్టి సమస్త జలముల యొద్ద విత్తనాలు వేస్తారు. విత్తనం వేస్తే కొంతకాలానికి పంట కోస్తాం. మరి దేవుని పాలనలో వర్షాలు మెండుగా ఉంటాయి. అక్షరార్థమైనటువంటి పంట సమృద్ధిగా ఉంటుంది యాక్చువల్గా. అయితే దీన్ని మనం ఆత్మీయంగా అర్థం చేసుకున్నప్పుడు సంఘం విత్తనం విత్తాలి.
అంటే వాక్యాన్ని ప్రకటించాలి, సువార్తను ప్రకటించాలి. ప్రసంగి గారు అంటాడు 11:1లో, నీ ఆహారమును నీళ్ల మీద వేయము, మరికొంతకాలానికి అది కనపడదు. కాబట్టి విత్తనం, దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క సువార్త మనం ప్రకటించాలి. కన్నీటితో విత్తేవాడు ఆనందగానములతో పనలు మోసుకుంటాడు అంటాడు 126వ కీర్తనలో. మరి ఆది సంఘం అపోస్తలులు వారు సువార్త ప్రకటించినప్పుడు వారు ఆత్మల పంటను కోశారు. వేల మంది రక్షించబడ్డారు, వేల మంది రక్షించబడ్డారు. కాబట్టి మనం విసుకక నిత్యము సువార్తను ప్రకటించాలి. అందుకే పౌలు గారు తిమోతితో అంటాడు, ఓ తిమోతి, సువార్తికుని పని చేయి అంటాడు. సువార్తికుని పని చేయి, సువార్తికుని పని చేయి. కాబట్టి మనం కూడా క్రీస్తు యొక్క సువార్తను మనం ప్రకటించాలి. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరొక అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.